అంటే యూట్యూబ్లో చూసాం సార్.
యూట్యూబ్లో చూశారు.
యూట్యూబ్ వల్ల చూసాం. దానివల్ల
యూట్యూబ్లో చెప్పినట్లే పనిచేసిందా మరి ఏమైనా తేడా ఉందా?
చెప్పినట్టే పనిచేసింది. చెప్పిన ఇంకా మంచిగా వచ్చింది, ఇంకా ఇంకా మంచిగా ఉంది.
చెప్పినట్లే పనిచేసింది. యూట్యూబ్లో చెప్పిన దానికంటే ఇంకా బాగా పనిచేసింది. హాయ్, హలో, welcome to రైతు సమాచార వేదిక. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ఈ మిరప తోట చూడండి, చాలా బాగుంది. ఈ గనుపులు చూడండి ఎంత నీట్గా ఉన్నాయి, ఫ్లవరింగ్ ఎంత బాగుంది. ఒకసారి దగ్గర నుంచి చూపించండి సార్. ఈ ఫ్లవరింగ్ చూడండి, ఈ గ్రోతింగ్ చూడండి, క్రాప్ సెట్టింగ్ చూడండి, చాలా బాగుంది. ఏ కొమ్మ చూసినా కానీ చాలా నీట్గా ఉండడంతో పాటు వచ్చిన పూత వచ్చినట్టు క్రాప్ సెట్టింగ్ అవుతుంది. ఒకసారి ఏ మందు కొట్టారు రైతు మాటల్లో తెలుసుకుందాము. నమస్తేనా, పేరు సార్?
నమస్తే సార్. మల్సు తర్వాత మల్సు మరిపడ నీలుకుర్తి ఇది.
మల్సూర్ గారు. ఏ ఊరు సార్ ఇది? నీలుకుర్తి. ఓకే, ఏ మందు కొట్టారు? ఇంత నీట్గా ఉంది, గనుపులు బాగుంది, క్రాప్ సెట్టింగ్ బాగా అవుతుంది. ఏ మందు కొట్టారు మీరు?
spinny3D కొట్టామండి.
spinny3D కొట్టారు. ఎన్ని రోజులు అయింది?
అవును సార్. ఇప్పుడు వారం అవుతుంది సార్.
వారం అవుతుంది.
అవును,
ఎలా పనిచేసిందండి?
బాగానే పని చేసింది. గన్పులు కూడా దగ్గర వచ్చినాయి. ఇట్లా సైడ్ బ్రాంచ్ లేవు అప్పుడు, లేవు అంటే చక్కగా వచ్చింది.
సైడ్ బంచెస్ లేవు ఇంతకుముందు.
దీనివల్ల స్పిన్ 3D కొట్టేసరికి ఇట్లా గాన్పులు వచ్చినాయి.
గనుపులు బాగా వచ్చింది, క్రాప్ సెట్ అయింది.
మళ్ళీ క్రాప్ కూడా సెట్ అయింది.
పూత కథ బాగా వచ్చిందా?
పూత బాగానే ఇప్పుడు కూడా ఉంది పూతకు.
మీరు ఇప్పుడు పూతకు ఒక మందు, పురుగు ఒక మందు, దోమ ఒక మందు కొట్టారా? ఒకటే spinny3D కొట్టారా?
ఒక్కటే కొట్టాం ఒకటి, దానివల్ల అన్నిటికీ కవరప్ అయింది.
ఒకటే కొట్టారు. అన్నిటికీ పనిచేసింది.
పనిచేసింది.
దేని దేని పనిచేసింది? ఏమేమి ఉండే ఇంతకుముందు?
అంటే పురుగులు ఉండే, ముడత ఉండే, మళ్ళీ పూత కూడా లేదు, ఈ సైడ్ బ్రాంచ్ లేదు.
పురుగులు ఉండే, ముడుతుండే, లేదు, అన్నీ వచ్చినాయి.
దానివల్ల అన్నీ వచ్చేసింది.
ఇక గనుపులు వచ్చింది, పురుగు పోయింది, దోమ పోయింది, నల్లి పోయింది. ఇప్పుడు పూతలో తామర పురుగు ఏమైనా కనిపిస్తుందా?
ఏం లేదు సార్, నీట్గా ఉంది,
ఒకసారి దగ్గరండి సార్, ఇప్పుడు ఒకసారి దగ్గరండి. ఈ గనుపులు చూడండి ఎంత దగ్గర ఉన్నాయి. ఈ ఫ్లవరింగ్ లో మనకు ఒక్క తామర పురుగు కానీ నల్లి సమస్య కానీ ఉందా చూడండి.
నీట్గా ఉంది.
ఒక్క తామర పురుగు ఇందులో చూద్దామంటే లేదు, అంత నీట్గా ఉంది, అంత బలంగా ఉంది మొక్క.
అవును,
సో మనకు అన్ని రకాలుగా పనిచేసింది.
పని చేసింది సార్,
సో నల్లికి, తామర పురుగుకి, ఫ్లవరింగ్ బాగా రావడానికి, గనుపులు మంచిగా వచ్చి క్రాప్ సెట్టింగ్ అవడానికి అన్నిటికీ ఈ పనిచేసింది spinny3D.
పని చేసి. అవును సార్, అవును సార్, ఇదే కొట్టే సార్.
ఇదేనా కొట్టింది? ఎన్ని రోజులు అయింది ఇది?
వారం అవుతుంది, అవుతుంది.
వారం రోజులు అవుతుంది. సో వారంలో మీకు మంచి రిజల్ట్ వచ్చింది.
మళ్ళీ ఇంకోసారి కొట్టాలని మళ్ళీ అంటే యూట్యూబ్లో చూసాం సార్.
మళ్ళీ ఇంకోసారి కొడతారా? ఎలా తెలుసు అన్న ఈ మందు? యూట్యూబ్లో చూశారు.
యూట్యూబ్ వల్ల చూసాం. దానివల్ల
యూట్యూబ్లో చెప్పినట్లే పనిచేసిందా మరి ఏమైనా తేడా ఉందా?
చెప్పినట్టే పనిచేసింది. చెప్పిన ఇంకా మంచిగా వచ్చింది, ఇంకా ఇంకా మంచిగా ఉంది.
చెప్పినట్లే పనిచేసింది. యూట్యూబ్లో చెప్పిన దానికంటే ఇంకా బాగా పనిచేసింది.
అప్పుడు పెడుసు ఉండే చెట్లు కూడా మెత్తగా ఉంది.
చెట్లు పెడుతుండే, మెత్తగా ఉంది, గ్రోతింగ్ గనుపులు మంచిగా వచ్చింది, మెత్తదనం మంచిగా ఉంది, వచ్చిన పూత వచ్చినట్టు క్రాప్ సెట్ అవుతుంది.
అవును, పర్వాలేదు. అవును సార్.
Thank you అండి, మంచి సమాచారం ఇచ్చారు.
Okay sir.
Okay.